రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజల్లో వస్తున్న స్పందన చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులు మతిభ్రమించి మాట్లాడుతున్నారని 1వ వార్డు కాంగ్రెస్ నాయకులు మేరుగు రాజు అన్నారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి 1వ వార్డు లింగారెడ్డిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ లింగారెడ్డిపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలు అర్థరహితమన్నారు. గ్రామంలో కుల సంఘాల అభివృద్ధి కోసం కమ్యూనిటీ భవనం నిర్మాణం, హైమాస్ లైట్ల ఏర్పాటు, సీసీ రోడ్డు నిర్మాణం వంటి పనులు గ్రామానికి అవసరం లేదా అని ప్రశ్నించారు. ఇకనైనా బీఆర్ఎస్ నాయకులు పొంతనలేని విమర్శలు మానుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిలో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు.
మేము సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు ఫస్ట్ వార్డుకి వచ్చి దాదాపు 25 లక్షల పని రిలీజ్ చేయడం జరిగింది. ఊరందరికి సంబంధించిన పోచమ్మల గుడి ఒకటే దగ్గర ఉంటే 3 గుళ్ళు చుట్టూ ప్రహరీ గోడకు 6 లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో మాకు ఇట్లా వాటర్ ఉంటే బాగుంటుంది అన్న అని వాళ్ళ పిల్లలు చెప్పుట్లా ఆర్ఓఆర్ ప్లాంట్ను హై స్కూల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రహరీ గోడకు కూడా నిధులు కేటాయించి భూమి పూజ చేయడం జరిగింది. అంబేద్కర్ అభ్యుదయ సంఘానికి, మాల సంఘానికి భూమి పూజ చేసి అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఐమాక్స్ లైట్లు రెండు కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దాదాపు 25 లక్షల రూపాయలు ఫస్ట్ వాడు సంవత్సరంన్నర లోపునే కేటాయించిండు. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు పదవులు ఏం లేవు, సర్పంచులు కాలే, ఎంపీటీసీలు కాలే, మేము స్థానికంగా కూడా ఏం లేం. కాకపోతే పార్టీ అభివృద్ధి చేస్తుంది, మీకు కూడా అభివృద్ధిలో భాగమై ఉండాలని మా హరికృష్ణ అడిగిన వెంటనే 25 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు, హరీష్ రావు మంత్రిగా ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం ఉంది. వాళ్ళు చేయలేనటువంటి పనులు మేము అధికారంలోకి వచ్చినాక సంవత్సరంన్నర లోపే పనులు చేయడం జరిగింది.